కాబట్టి అందరూ లోపలికి వచ్చి తమ తమ సీట్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
ఆర్డీఓ గారికి, మండల్ స్పెషల్ ఆఫీసర్ సార్కి, ఎంఆర్ఓ గారికి,
మేము పిక్చర్ క్లారిటీ ఉందా?
Sir, clarity sir.
MDO గారిని అందరినీ వేదికను అలంకరించవలసిందిగా.
Clear sir. Yes sir, very clear sir, your voice is.
మీ యొక్క స్క్రీన్ కొద్దిగా బ్లర్గా ఉంది, కొద్దిగా అడ్జస్ట్ చేయమని చెప్పండి. ఒకటే ఉండనివ్వండి, రెండు ఆపరేట్ చేయకండి. ఒకటే మైక్ ఆపరేట్ చేయండి.
Okay sir, noted sir.
Bodhan Rythu Vedika, Bodhan Rythu Vedika Nizam.
జిల్లాలోనే two eighty two point nine eight crores రెండు వందల ఎనభై రెండు కోట్ల రూపాయలు ఈరోజు రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. ఇది చాలా సంతోషమైన వార్త. అందరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, ఈరోజు మీ అకౌంట్లో రుణమాఫీ జరిగిన తర్వాత అమౌంట్ మీ ఖాతాలో జమ అవుతుంది. అటు నుంచి మీకు కోరేది ఏంటంటే, మీరు బ్యాంకు దగ్గర పోయి మీరు ఒకవేళ ఆ అమౌంట్ డ్రా చేయాలనుకుంటే ఆ అమౌంట్ తీసుకోవాలని మేము కోరుతున్నాం. కొంతమంది కట్టిన రుణం అయిన తర్వాత మళ్ళీ కొత్త మనకి వానకాలం ఇప్పుడు నడుస్తుంది, కొంతమంది లోన్ రెన్యువల్ చేసుకోవాలనుకుంటే కూడా వారు చేయడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే మీ బకాయితు మొత్తం క్లియర్ చేయడం జరిగింది ఒకటి. రెండోది, లక్ష రూపాయల నుంచి రెండు లక్షలు రెండో విడతలో తర్వాత మనం చేస్తూ ఉన్నాము. వాటికి సంబంధించి కూడా మీరు ఎలిజిబులా కాదా ఈ విషయాల గురించి కొంతమంది కొంత క్లారిఫికేషన్ అవసరం ఉంటుంది. గౌరవ సీఎం గారు వారు ఉపన్యాసంలో తెలియజేసినట్లు మీరు రేషన్ కార్డు ఒకటి కుటుంబ కుటుంబ సభ్యురాలు ఎంతమంది ఏం చేసుకోవడానికి మాత్రమే, అది కండిషన్ కాదు. మీరు రెండు లక్షల వరకు రుణం మీది బకాయితూ ఉంటే దాంట్లో మీకు డేట్స్ తెలుసు, nine twelve two thousand twenty three వరకు తీసుకున్న వాళ్ళు twelve twelve two thousand eighteen నుంచి, అంటే పన్నెండు డిసెంబర్ టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ninth of December two thousand twenty three వరకు మీ పేరు మీద లోన్ బకాయితీ ఉంటే అది ఇంట్రెస్ట్ ఉన్నా సరే అసలు ఉన్నా సరే అది రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఇప్పుడు లక్ష రూపాయల వరకు మీకు వచ్చిందా లేదా అని మీరు తెలుసుకోవడానికి సంబంధించిన వ్యవసాయ శాఖ నుంచి మనకి అందుబాటులో ఉన్న అధికారులు, agriculture extension officers, mandal agriculture officer, జిల్లా అగ్రికల్చర్ ఆఫీసర్స్ వారి దగ్గర మీరు సంప్రదిస్తే మీ ఆధార్ నంబర్ వాళ్ళకి మీరు చూపిస్తే వాళ్ళకి లాగిన్స్ ఉన్నాయి. మీరు ఆధార్ నంబర్ ఇస్తేనే వాళ్ళు చెక్ చేసి మీ రుణమాఫీ గురించి మీకు తెలియజేస్తారు. ఒకటి. రెండోది, ఒకవేళ మీరు బ్యాంక్స్ దగ్గర పోతే కూడా మీ అకౌంట్లో వాటికి సంబంధించి మీకు సమాచారం వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. కొంతమంది ఇది ఎందుకు చెప్తున్నానంటే ఈ మధ్య కొంతమందికి మల్టిపుల్ అకౌంట్స్ ఉంటాయి, రెండు మూడు అకౌంట్.
మేము మా కోదాడలో ఉన్న రైతు సంఘాలు మరియు వారి అధ్యక్షుల తరఫున, రైతుల తరఫున నేను ప్రత్యేక ధన్యవాదాలు మా సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గారికి, మరి మన ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారికి, మన సొంత మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి, మిగతా ఈ డెసిషన్లో ఉన్న ప్రతి ఒక్క మంత్రివర్గ సభ్యుల్లో ప్రతి ఒక్కరికి కూడా నా కోదాడ నియోజకవర్గ తరఫున, మా అందరి తరఫున వారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయదలుచుకున్నాను. నిజంగా కూడా పది కాలాల పాటు రుణమాఫీ అవుతుంది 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 అని రైతులు ఎంతో ఇబ్బంది పడి అటు ఏమి చేయలేకుండా, ఇటు రుణం మాఫీ కాకుండా మళ్ళీ పంట పండియాలంటే ఎంత ఇబ్బంది పడ్డారో గత పదేళ్ళుగా విలేకరులుగా మీకే తెలుసు, మీరే ఎన్నో ఆర్టికల్స్ కూడా రాస్తున్నారు. మరి వారందరికీ అండగా ఉండడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకొచ్చింది. ఆర్థిక సంక్షోభంలో ఉన్నా సరే ఒక రైతుకి అంటే వాళ్ళ ఇంటి ముందర అప్పులలో వచ్చి నిలబడితే బాగుండదు, ఊర్లలో తల ఎత్తుకోలేకపోతారు అనే ఏకైక కారణంతో ఎందరో రైతులు మొన్న గత ఏళ్లలో చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అది తెలంగాణకు మళ్ళీ అలాంటి దుస్థితి రావద్దని మన ప్రభుత్వము ముఖ్యమంత్రి గారితో పాటు సహచర మంత్రివర్గ అందరూ కూడా ఇదే భావించి ఎంత ఆర్థికంగా ఇబ్బంది ఉన్నా సరే లేదు రైతు రుణమాఫీ చేయాల్సిందే అని ముందుకు వచ్చినారు. మరి నిజంగా కూడా వారు ఎట్లా ఇదంతా మేనేజ్ చేస్తున్నారో వారికే తెలుసు. కానీ ఆ సామాన్యుని అంటే ఈరోజు కేవలం ఐదు ఎకరాల లోపు మరి లక్ష రూపాయల వరకు ఉన్న అప్పును ఒకేసారి తీసేసినంటే అది చిన్న విషయం కాదు. మరి ఈ సందర్భంగా నేను మరొక్కసారి మా అందరి తరఫున వారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. లక్ష వరకు ఈ రోజు అయినాయి, లక్షన్నర వరకు ఉన్న అప్పు ఈ జూలై ఎండ్లోపు అవుతాయి. మరి రెండు లక్షల వరకు ఉన్న అప్పు మొత్తానికి కూడా ఆగస్ట్ ఎండ్లోపు అవుతుందని మన ముఖ్యమంత్రి గారు వారు మాట ఇచ్చిండ్రు. అదే అదే విధంగా కూడా వాడు వారు అడుగులు ముందుకేస్తున్నారు. సో మరొకసారి అందరికీ కూడా నా ధన్యవాదాలు. Thank you.